యేసయ్య ఈ దినమంతా కాపాడి, రాత్రి ఇప్పుడు ఉదయకాలం ప్రార్థన చేయాల, ప్రభువా ఈ దినమంతా నీ ఆత్మతో నన్ను నడిపించు ప్రభువా, నువ్వు ఇచ్చిన ఆయుష్ని బట్టి నీకు స్తోత్రాలు, నువ్వు ఇచ్చిన ఆరోగ్యం బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినము నాకు కళ్ళు, ముక్కు, అన్ని అవయవాలు సక్రమంగా దేవుడు మనకి అనుగ్రహించాడు. ఎంతోమంది కాళ్ళు లేక ఉన్నారు, ఎంతోమంది చేతులు లేక ఉన్నారు, ఎంతోమంది కళ్ళు లేక ఉన్నారు, ఎంతోమంది మో మోగవారుగా ఉన్నారు, ఎంతోమంది చెవిటి వారుగా ఉన్నారు. మనకి అన్ని జ్ఞానేంద్రియాలు అన్నీ మనకి సమకూర్చాడు దేవుడు. మంచి ఆరోగ్యము, ఆయుస్సు, ఆరోగ్యం ఇచ్చిన బట్టి దాన్ని బట్టి మనం ఉపకారము, దేవుడు చేసిన ఉపకారమును మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉండాలి. ఈరోజు మన జీవితాల్లో మనము చిందిస్తున్నాం, మనము.